నిన్న మిగిలిన సరుకులా కనిపి జామకాయ రేటు మాత్రం ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఈరోజు నాలుగు గంటలకే బయలుదేరిపోయాం మార్కెట్కి. ఎందుకంటే ఒక నాలుగైదు రకాలు కొనాలని ఫిక్స్ అయిపోయినాం. ఒకటి లేదా రెండు రకాలు అమ్ముతుంటే మనకి మామూలుగా తక్కువగానే వస్తుంది కూలి. కొంచెం నాలుగైదు రకాలు పెట్టుకుంటే కనుక ఎక్కువ మొత్తంలో లాభం చూడొచ్చు కదా అని ఆశతో అయితే కనుక తొందరగానే వచ్చేసినాం మార్కెట్కి. అరటి పండ్లు అయితే రెగ్యులర్గా ఉంటాయి. దానికి తోడైతే నిన్న ఇంకా నాలుగు పప్పాయి పండ్లు మిగిలినాయి కదా, ఆ లెక్కనైతే అరటి పండ్లు వదిలేసి ఇంకా మూడు రకాలు అయితే ఖచ్చితంగా కొనాలి అనుకున్నాము. మొత్తం నాలుగు రకాలు పెట్టాలనుకున్నాం ఈరోజు. మిక్స్డ్ fruts అమ్మాలంటే మాత్రం ఖచ్చితంగా తొందరగానే వెళ్ళాలి మార్కెట్కి. అంటే మామూలుగా కూడా మనం తొందరగానే వెళ్తాంలేండి. ఏంటి అంటే ఈ మిక్స్డ్ fruts అప్పుడైతే కనుక లాట్లు ఎత్తే వాళ్ళు ఉంటారు కదా, పెద్ద మొత్తంలో ఒకరు లేదా ఇద్దరు లాట్ ఎత్తారంటే కనుక మనకు కొంచెం కూడా దొరకదు. అందుకే తొందరగానే వచ్చేస్తున్నాం ఈరోజు. తెలుసు కదా, లాట్ ఎత్తితే కనుక అసలు ఎక్స్పెక్ట్ చేయలేం మనము, అంత రేట్ తగ్గిస్తారనమాట, సగానికి సగం రేటు. మార్కెట్లోకి రాగానే ఫస్ట్ అరటి పండ్ల మండికే వచ్చాము. ఎందుకంటే నిన్న కొంచెం తక్కువ ఉంది సరుకు, రేపు దొరుకుతుందో లేదో డౌట్ అని చెప్పినారనమాట అక్కడ పనిచేసే వాళ్ళు. అందుకే స్టార్టింగ్లోనే మళ్ళీ అయిపోతాయని చెప్పేసి మన పేరు మీద అయితే అరటి పండ్ల బాక్సులు తీసి పెట్టేసినాం. మార్కెట్ ఈరోజు రద్దీగా అయితే లేదు, తక్కువ మొత్తంలోనే ఉంది సరుకు. జామకాయ మాత్రం విపరీతంగా పెరిగిపోయింది రేటు. బాక్స్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంది, దాంట్లో ఇరవై కేజీలు వస్తాయి. సరుకు మార్కెట్లోకి వస్తే కనుక పెద్ద మొత్తంలో వచ్చేస్తుంది, లేకుంటే కనుక అసలు ఉండదు, నామమాత్రంగా ఉంటుంది, రేట్లు పెరిగిపోతాయి. ఈ రోజు అయితే కనుక ద్రాక్ష అయితే వచ్చింది, పెద్ద మొత్తంలో అయితే కాదు, మరి నామమాత్రంగానే వచ్చింది అనమాట. తక్కువలో తక్కువ ఒక లాట్ ఏమో ఉంది అంతే. ఈ ద్రాక్ష చూస్తుంటే నిన్నటి సరుకులా ఉంది, అంటే షైనింగ్ తక్కువ ఉంది కదా, చూస్తే అర్థమైపోతుంది ఖచ్చితంగా ఇదైతే నిన్నటి సరుకే. మొత్తం సరుకు అట్లే ఉంది, ఒక బాక్స్ మాత్రం బాగుండేది పైనే పెట్టినారనమాట. అంటే ఒక బాక్స్ బాగుంటే ఇంకా అన్ని బాగుంటాయి అనుకుంటారు కదా, అట్లనమాట. ఈ రోజు పప్పాయి పండ్ల సరుకు అయితే చాలా తక్కువగా ఉంది. అంటే ఆటోలు ఎక్కువ లేవు అనమాట, ఉండేది ఒకటే ఆటో ఉంది. ఆ ఆటోలో కూడా అన్ని పచ్చికాయలు ఉన్నాయి. దీన్నే కేజీ పద్దెనిమిది రూపాయలు చెప్తున్నారు. రేట్ తక్కువ కదా అని తీసుకెళ్తే కనుక అది పండు అయ్యేలోపు సగానికి సగం డ్యామేజ్ అయిపోతుంది మనకి. మార్కెట్లో ఇంకొంచెం ముందుకు ఏమైనా పప్పాయి స్టాక్ వచ్చిందేమో అని చెప్పి ముందుకు వస్తే కనుక పచ్చిశనగకట్టు కనిపించింది మనకి. దీనికి డిమాండ్ అయితే లేదు, ఇప్పుడు రేట్ పడిపోయింది. ఈ రోజు కుప్పలు కూడా చాలా చిన్నగా కట్టినారనమాట, పది కేజీల లోపలే ఉంటది, మూడు వందలు చెప్తున్నారు. అంటే అది జవారీది అనమాట. ఏదైనా ఒక ఐటెంకి డిమాండ్ లేకున్నప్పుడు రేట్ తగ్గినా కూడా కొనకపోవడమే మంచిది, ఎందుకంటే మూమెంట్ ఉండదు. ఇంక ఈ సపోటా అయితే కనుక నిన్నటి సరుకులా ఉంది, అంటే అప్పుడే ఫ్రెష్గా లేదు చూడండి. ఈ రోజు సరుకు అయితే కనుక షైనింగ్ ఎక్కువ ఉంటది పండు, కానీ షైనింగ్ తక్కువ ఉంది, నిన్న మిగిలిపోయిన సరుకులా ఉంది అది. ఈ పప్పాయి పండ్లు అయితే కనుక పూర్తిగా పండు అయిపోయినాయి. మనం మిక్స్డ్ fruts కొందామని చెప్పి అంత తొందరగా వచ్చినా కూడా మార్కెట్ అయితే లేదంటే ఫస్ట్ సరుకు రాలేదన్నమాట మార్కెట్లోకి. మనం ఎంత తొందరగా వస్తే ఏం లాభం, మార్కెట్లోకి సరుకు రాకున్నప్పుడు. ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ అంతా కూడా ఆటో, అంటే పప్పాయి పండ్ల ఆటోనే నిలబడుతుంది అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా మొత్తం ఖాళీగా ఉంది చూడండి. వచ్చిండేది రెండు ఆటోలు వచ్చినాయి, ఇప్పుడు మూడో ఆటో అయితే కనుక కొంచెం తెల్లగా అయిన తర్వాత వచ్చింది. అక్కడికి వెళ్ళి చూడాలి మనం, మనకేమైనా సరుకు సరిపోతుందేమో ఆడ. పర్లేదు, వీళ్ళ దగ్గర అయితే క్వాలిటీ బాగానే ఉంది, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు, ఇరవై ఐదు చెప్తున్నారు. మనమైతే కనుక బేరమాడి ఇరవై మూడు రూపాయలకు కొనేసినాము.
ఇంటికైతే బయలుదేరిపోయామండి మార్కెట్లో నుంచి. ఎందుకంటే ఈరోజు మార్కెట్ ఏం లేదు, మనం అంత తొందరగా వెళ్ళి నిద్ర కాసినా కూడా ఇట్లే ఉంటుంది మార్కెట్ అంటే. ఎందుకంటే రోజు ఒకే విధంగా ఉండదు. ఇట్లా అయినప్పుడు అయితే ఒక్కోసారి అనిపిస్తుంది, అబ్బా ఊరికే ఇంటి దగ్గరే ఉండి ఫోన్ చేసి సరుకు తెప్పించుకోవడం బెటర్ కదా అని. అంటే తెచ్చిస్తారంటే మనం రెగ్యులర్గా వ్యాపారం చేస్తున్నాం కాబట్టి. కాకపోతే వాళ్ళు తీసుకొచ్చే ఆ సరుకుకి ఆ క్వాలిటీకి రేటు కూడా మనకు రీజనబుల్ అవ్వాలి. మనం ఫోన్ చేసి చెప్తే కనుక వాళ్ళేం లేదంటే తెచ్చిస్తారు, కాకపోతే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఎక్స్ట్రా వేసేస్తారు. అప్పుడు అట్లా ఎక్స్ట్రా అమౌంట్ పడినప్పుడు మనకు బాడుగ డబ్బులు ప్లస్ ఆ ఎక్స్ట్రా డబ్బులు అన్నీ కూడా మనకు వచ్చే లాభంలో కట్ అయిపోతాయి అనమాట. అప్పుడు మనకి ఇంత వ్యాపారం చేసినా కానీ ఇదే లాభమా అనిపిస్తుంది. మనమే డైరెక్ట్గా వెళ్ళి కొంటే ఏంటి అంటే కనుక మనం సరుకు చూస్తాం, క్వాలిటీ ఇది బాగుందా, ఈ రోజుదేనా లేక నిన్నటి నిన్నటి రోజున మిగిలిన సరుకు అని తెలుసుకొని తీసుకొస్తాం అనమాట. అంటే ప్రతిసారి అట్లా జరగదు, సరుకు తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అట్లా జరుగుతుంది. ఎందుకంటే సరుకు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు దాంట్లో మంచి సరుకు వెతికి మరి మనకి పంపించరు కదా. వాళ్ళ దగ్గర ఏ స్టాక్ అయితే ఉంటుందో అదే పంపిస్తారు. మనకైతే కనుక వెళ్ళినప్పుడు మనకు అవసరమైతే తీసుకుంటాం ఆ క్వాలిటీ, లేకుంటే వాపస్ వస్తాం. అదే జరుగుతుంది అనమాట. మనం వెళ్ళేకి వెళ్ళకపోవడానికి తేడా అదే. సరుకు అయితే కనుక మనం ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళకపోయినా కూడా వస్తుంది. ఎందుకంటే మనము రెగ్యులర్గా చేస్తాం కాబట్టి అక్కడ మనకైతే కనుక పాత దళారులు ఉంటారు కదా, ప్రాబ్లం ఏమి ఉండదు సరుకు బండి దగ్గరికి రావడానికి. అరటి పండ్లు అయితే క్వాలిటీ పర్లేదు బాగానే ఉంది. కాకపోతే పూర్తి పెద్ద సైజు వచ్చినాయి. ఒకటో నెంబర్ బాక్స్ తీసుకున్నాము, రెండో నెంబర్ బాక్స్ తీసుకుంటే కొంచెం డల్ అయిపోతుంది అనమాట. అంటే పగలే ఎక్కడ తిరిగి మనకి నాలుగు గంటల లోపలే సగం సరుకు లేదా ముక్కాలు భాగం అయిపోయాడల్లా. కాలు భాగం సరుకే మిగిలినప్పుడు మనం ఎక్కువ తక్కువ రేట్ వదులుకోవడానికి ఉంటుంది. కాకపోతే సగానికి సగం సరుకు మిగిలిపోయినప్పుడు ఏంటి అంటే ఖచ్చితంగా అంటే పొద్దు మునిగేటప్పుడు మబ్బు అయ్యేటప్పుడు అయితే కనుక కొంచెం క్వాలిటీ తగ్గిపోతుంది కదా, షైనింగ్ ఉండదు ఆ పండ్లకైతే, ఏ రకం పండ్లకైనా అంతే. పప్పాయి పండ్లు అయితే కనుక అడపతడప వెళ్తున్నాయి, పర్లేదు ఆ సరుకు అయితే మూమెంట్ ఉంది. కానీ ఈ అరటి పండ్లే స్లో అయిపోయినాయి. పూర్తి పెద్ద సైజు ఉండేవైతే కనుక ఇక్కడ తిరిగి పగలు అయిపు కొట్టుకోవాలా. కానీ సాయంత్రం నాలుగు గంటలు అంటే నాలుగున్నర అవుతుంది ఇప్పుడు, అయినా కూడా పెద్ద సరుకు అయితే మిగిలిపోయింది. అది వచ్చేసి అరవై రూపాయల మాలు. సాయంత్రం అయిందంటే కనుక ఖచ్చితంగా రేట్ తగ్గించేసేయాలి, ఎందుకంటే షైనింగ్ తగ్గిపోతుంది. ఈ మధ్యన అయితే కనుక మామూలు అరటి పండ్ల వ్యాపారం చేయాలి అనిపిస్తుంది. కాకపోతే మనకు రెగ్యులర్ రిపీట్ రిపీట్ వచ్చే కస్టమర్స్ ఉన్నారనమాట. ఒకసారి మామూలు అరటి పండ్లు తీసుకెళ్ళి మళ్ళీ వాపస్ వచ్చినారనుకోండి గిరాకీని లాస్ అయిపోతాం. ఎందుకంటే రెగ్యులర్గా జుక్కే బాల పండ్లు అమ్మి రేట్ తక్కువ కదా అని ఒకరోజు మామూలు అరటి పండ్లు తెస్తే కనుక ఖచ్చితంగా ఇంకొకసారి రారు, వాళ్ళు మామూలు అరటి పండ్లు అమ్ముతున్నారులే అని చెప్పేసి. అందుకే కొంచెం ఆలోచిస్తున్నాం. ఈ రోజైతే కనుక అరటి పండ్లు మనకి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. రేట్ ఎక్కువే పడింది, ఎందుకంటే సరుకు ఉండలేదన్నమాట, తక్కువ ఉంది, అందుకే డిమాండ్ చేస్తున్నారు. పప్పాయి పండ్లు అయితే కనుక నిన్నటివి ఈ రోజుటివి మొత్తం అమ్మేస్తున్నామంటే అరటి పండ్లు కూడా ఏం మిగలలేదు. మొత్తానికి మనకైతే కనుక కంటిన్యూగా ఇంటికి వచ్చేసరికి పది గంటలు అవుతుంది. ఈ రోజు కూడా అంతే తొమ్మిది యాభై అయింది. ఇవన్నీ ఇంకా మనం పైన తీసుకెళ్ళి అన్ని పెట్టి అన్నం తిని పడుకునేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. ఈ రోజు పప్పాయి పండ్లు పద్నాలుగు కేజీలే తీసుకున్నాము, ఎందుకంటే పెద్దగా క్వాలిటీ ఏం లేదు కదా, మెయిన్ మార్కెట్లో సరుకు ఏం లేదు, అందుకే మనం తక్కువలోనే తీసుకోవాల్సి వచ్చింది. ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. ఈరోజేమో ఒక నాలుగైదు రకాలు పెట్టాలి అనుకుంటే కనుక మళ్ళీ మామూలుగా వచ్చింది మన వ్యాపారం. మొత్తం ఖర్చులు తీసి మనకైతే కనుక మంచిగానే వచ్చింది లాభం. మెయిన్ ఎక్కువ మొత్తంలో సరుకు తీసుకొచ్చి అమ్మితే కనుక మంచిగా వస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, మనకి ఎంత సరుకు పోతే అంత సరుకే తీసుకొస్తాం. రేట్లు అయితే మామూలే. ఇంకొకటి నెంబర్ బాక్స్ తీసుకొచ్చినాం కదా, ఇంకా పూర్తి పెద్ద సైజు అయితే కనుక అరవై రూపాయలు, మీడియం యాభై రూపాయలు, పూర్తి చిన్న సైజు ఉండేవైతే ఆ నలభై రూపాయలు అరటి పండ్లు. పప్పాయి పండ్లు కూడా అంతే.
కేజీ నలభై రూపాయలు, వంద రూపాయలకు మూడు కేజీలు పెట్టేసినాం. నిన్న మిగిలిన పప్పాయి కూడా అమ్మేసినాం. మొత్తం ఏడు వందల పది అయితే వచ్చింది. మంచిగానే వచ్చిందండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.